అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఉగాది ఫలితాలు. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం వృశ్చిక రాశి జాతకం మారుతుందా? ప్రేమ, పెళ్ళి, సంతానం, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం వీటన్నిటిలో వీరు విజయం సాధిస్తారా? వీరు అనుకున్న పనులన్నీ జరుగుతాయా? అలాగే వీరు ఎన్నో కష్టాలు పడుతూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ కష్టాల్లోంచి ఇబ్బందుల్లోంచి బయటకు వస్తారా అన్నది మనం తెలుసుకుందాం. మా వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వివరంగా పూర్తి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు వివరంగా అర్థమవుతాయి.
ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, రాజకీయ సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ, గుప్త నిధుల పరిష్కారం కోసం ఎటువంటి సమస్యలున్నా గురువుగారిని సంప్రదించండి.
ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఈ గురువుగారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపిస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఉగాది ఫలితాల్లో చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారు చాలా తెలివైన వారు, అలాగే చాలా డేర్గా కూడా ఉంటారు. కానీ ప్రతి ఒక్క మనిషి ఆర్థికంగా బాగుండాలి, ఆరోగ్యంగా బాగుండాలి, డబ్బు సంపాదించాలి, నలుగురిలో పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి, కష్టపడాలి అని అనుకుంటారు. వృశ్చిక రాశి వారు కూడా తమ కుటుంబం కోసం ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అలాగే వారు కలలను నెరవేర్చుకోవడానికి నిరంతరం ఏదో ఒక కొత్త ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఎన్నో ప్రయత్నాలు చేసినా, ఎన్నో ఉద్యోగాలు చేసినా అనుకున్న పనులు రాక, అనుకున్న పనులు జరగక మానసికంగా కృంగిపోతూ చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు చాలామంది కనబడుతున్నారు. అయితే ఉగాది నుంచి తమ జీవితాల్లో ఏమైనా కొత్త మార్పులు వస్తాయా, అనుకున్నవి సాధించడానికి మా జాతకంలో ఏమన్నా అనుకూల దశలు మారతాయా అని ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వారికి శుభవార్తలనే మనం చెప్పుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పినట్టుగానే ఇప్పుడు వారి జీవితంలో జరుగుతుంది. ఇది రాసి పెట్టుకోండి. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు ఇప్పుడు నేను చెప్పినవన్నీ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి. ఇవి మీరు రాసి పెట్టుకోండి. శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ రాశి వారికి అద్భుత ఫలితాలే రాబోతున్నాయి. మొదటగా మనం తెలుసుకోవాల్సింది పెళ్ళి. తమ జీవితాల్లో ఎంతోమందికి పెళ్ళిళ్ళు కాక ఇబ్బందులు పడుతూ మానసికంగా కృంగిపోయేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎన్నో సంబంధాలు వచ్చినా పెళ్ళిళ్ళు కాక ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుంచి వివాహాలు జరుగుతాయి. హండ్రెడ్ పర్సెంట్ మంచి సంబంధం వాళ్ళకి వస్తుంది. అలాగే పెళ్ళిళ్ళైన తర్వాత చాలామందికి సంతానం అందకపోవటం, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టినా, ఎన్నో హాస్పిటల్ చూపించినా కూడా డబ్బు వల్ల ఎంత నష్టపోవడమే తప్ప సంతానం కలక బాధపడే వాళ్ళకు కూడా సంతానం కలుగుతుంది. శుభవార్త వింటారు. అలాగే ప్రేమ సమస్యలు, ప్రేమ సమస్యల్లో బాధపడుతూ, ప్రేమ సమస్యల్లో ఇబ్బందులు పడుతూ, ప్రేమించిన వాళ్ళు దూరం అయిపోయి మానసికంగా కృంగిపోయేటువంటి వాళ్ళకి వాళ్ళు ప్రేమించిన వాళ్ళు తిరిగి తమ జీవితాల్లోకి వచ్చి పెళ్లి చేసుకోవడం లాంటివి జరుగుతాయి. అలాగే మీరు మనసులో ఎవరినైనా ఇష్టపడుతున్నట్లయితే ఓపెన్గా చెప్పేసేయండి, ఖచ్చితంగా మీ ప్రేమించిన వాళ్ళు మీకు దక్కుతారు. అలాగే భార్యాభర్తలు భార్యాభర్తలు చాలా వరకు గొడవలు పడుతూ, సమస్యలు పడుతూ, ఇబ్బందులు పడుతూ ఒకరినొకరు అర్థం చేసుకోక పెళ్ళైన కొన్నాళ్ళకి విడిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఎన్నో గొడవలు ఇబ్బందులు పడి విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాగే విడిపోయినటువంటి వాళ్ళు తమ జీవితాల్లో వేరొక వివాహాలు చేసుకొని సంతోషంగా ఉంటారు. మరి కొంతమంది మళ్ళీ కలవాలన్న ఆలోచన మనసులో ఉన్నవాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ వాళ్ళు కలిసి తమ జీవితాన్ని సంతోషంగా ముందుకు తీసుకెళ్తారు. అలాగే పిల్లలు మీ మాట వినక వారు తప్పుదారిలో పోతున్నటువంటి వాళ్ళు కూడా, అలాంటి పిల్లలు కూడా మీ దారిలోకి వచ్చి మీరు చెప్పిన మాట విని మీరు చెప్పినట్టుగానే నడుచుకుంటారు. ఆరోగ్య విషయంలో చూసినట్లయితే ఆరోగ్య విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇప్పుడు తినేటువంటి ఫుడ్ మనిషిని హరిస్తుంది కాబట్టి ఇది జాతకరీత్యా ఆరోగ్యపర సమస్య కాదు. తినేటువంటి ఫుడ్ లోపం వల్ల అనేక ఇబ్బందులు పడాల్సిన అవసరం ఉంటుంది. ఆహార విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మిమ్మల్ని చాలామంది ఇబ్బంది పెట్టాలని చూస్తారు, ఎన్నో అవమానాలు పరిచయం చేయాలని చూస్తారు. మీ శత్రువులు ఎప్పుడు మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ఏదో ఒక రక ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అనేక రకాల నిందలు మోపడం, అనేక రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, అనేక రకాలుగా మిమ్మల్ని మానసికంగా చేయడం లాంటివి ఈ రాశి వారికి చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇలాగా మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని ఇది చేసినా కూడా వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు. కానీ ఆర్థికంగా మీరు బలంగా ఉన్నప్పటికీ ఇబ్బందులు పడుతూ ఉంటారు. ప్రతి మనిషికి కావాల్సింది ఆర్థికమైనటువంటి లాభం. ఇలాంటి ఆర్థిక లాభాల్లో తమ జీవితాలు ఎలా ఉండబోతున్నాయి అన్నది మనం చూస్తే, ఉద్యోగాలు లేక బాధపడుతున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయి. వ్యాపారాలు కలిసి రాక ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి వ్యాపారాలలో చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అలాగే వ్యాపారాలలో చాలా చక్కగా అభివృద్ధి చెందుతారు. వీరు ఏ పని అనుకున్నా కూడా ఆ పనిలో ముందుకెళ్తారు. వ్యాపార విషయాల్లో చూసుకున్నట్లయితే చిరు వ్యాపారులు, చిన్న చిన్న బండ్లు పెట్టుకున్న వాళ్ళు కాడి నుంచి షాపులు పెట్టుకు, బట్టల షాపులు ఇలాగ రకరకాల పెట్టుకున్న కాడి నుంచి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెట్టుకున్న వాళ్ళ వరకు జన ఆదరణ పొందుతారు. జనాలు మిమ్మల్ని గుర్తిస్తారు. మీ దగ్గర మంచి విషయం ఉందని మీ దగ్గరికి రావటం, మౌత్ పబ్లిసిటీ అన్నది బాగా జరుగుతుంది, విపరీతంగా మీకు కలిసి వస్తుంది. ఇతర దేశాలు వెళ్ళాలి ఉద్యోగరీత్యా అనుకునేటువంటి సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసే వాళ్ళకి వీసాలు వస్తాయి. అలాగే కార్మికులుగా వెళ్ళాలి అని కోవిడ్, దుబాయ్ ఇలాగ అరబ్ కంట్రీలు వెళ్ళాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ అరబ్ కంట్రీలకి వెళ్ళేటువంటి వీసాలు వస్తాయి, ఖచ్చితంగా వెళ్తారు. ఆల్రెడీ ఇతర దేశాల్లో పనిచేస్తూ ఇబ్బందులు పడుతూ చాలా బాధపడుతున్న వాళ్ళకు ఉపశమనం కలుగుతుంది. అన్ని విధాల వాళ్ళకు కూడా అక్కడ అంతా సరైపోతుంది. అలాగే ఉద్యోగాల్లో ఇండియాలో ఉంటూ చదివిన చదువుకి చేసే ఉద్యోగానికి సంబంధం లేక ఏదో వచ్చింది చేసుకుంటూ కుటుంబం కోసం ముందుకెళ్ళేటువంటి వాళ్ళు కూడా వాళ్ళు అనుకున్న ఉద్యోగాల్లోకి ప్లేసులు మారేటువంటి అవకాశం ఉంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు, టీచర్లు కావచ్చు, లేదా పోలీసులు, డాక్టర్లు, లాయర్లు, ఇంకా అనేక రకాలుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అర్హత ఉన్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ప్రమోషన్స్ వస్తాయి. చిరు వ్యాపారుల నుంచి పెద్ద స్థాయి వాళ్ళ వరకు బాగా కలిసి వస్తుంది. ఆటో డ్రైవర్లు, మోటార్ ఫీల్డ్లో చేసే ప్రతి ఒక్క అన్నలకి బాగా కలిసి వస్తుంది. Car driver, auto, lorry, bus వీళ్ళకి సొంత వాహనాలు కొనాలన్న ఆలోచన, వారి యొక్క కళ అన్నది హండ్రెడ్ పర్సెంట్ నెరవేరేటువంటి అవకాశం ఉంది. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబుల్లో వైరల్ అవ్వాలి, తమ వీడియోలు ఫేమస్ అవ్వాలని ఎంతో కష్టపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా మంచి గుర్తింపు వస్తుంది. సినీ పరిశ్రమలో పనిచేసే వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు కూడా చక్కగా బాగుంటుంది. షార్ట్ ఫిల్మ్ తీయాలి, డైరెక్టర్లు అవ్వాలి, హీరోలు అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా చక్కటి అవకాశాలు ఏర్పడతాయి. ప్రతి పనిలో వీరు చాలా బాగుంటారు. కార్మికులకి, కూలి పని చేసే వాళ్ళకి చేతి నిండా పని దొరుకుతుంది. చక్కగా ఆరోగ్యంగా వారు చాలా మనశ్శాంతిగా ఉంటారు. రైతులకి రెండింతల దిగుబడి అనేది పంట లాభం కలుగుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కూడా చదువు బాగా ఉంటుంది. వాళ్ళు ప్రేమించినటువంటి వాళ్ళు కూడా దక్కడం వల్ల మానసికంగా చాలా సంతోషంగా, దృఢంగా ఉంటారు. చదివిందంతా గుర్తుంటుంది. అనుకున్న లక్ష్యాలకి దూసుకెళ్ళేటువంటి అవకాశం ఎక్కువగా చదువుకునే వాళ్ళకు కూడా వృశ్చిక రాశి వారికి కనబడుతుంది. ఇలాగా వీరికి ప్రతి రాశిలో ఈ ఇందులో ఉన్న ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ జరుగుతాయి. ఖచ్చితంగా వీరి జీవితం, జాతకం చాలా అద్భుతంగా మారబోతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా గురువుగారిని సంప్రదించండి. ఈ వీడియో ఇతరులకి షేర్ చేయండి.